Welcome to V V B nine news channel. N T R జిల్లా పెనుగంచిప్రోలు మండలం అనిగిళ్లపాడు శ్రీ తిరుపతమ్మ అమ్మవారి పుట్టినిల్లైన అనిగిళ్లపాడు గ్రామంలో సుమారు ఐదు వందల మంది దీక్షాస్వాములతో అంగరంగ వైభవంగా గ్రామ పురవీధుల్లో మొట్టమొదటిగా శివాలయంలో పూజలు జరిపి ఐదు వందల మంది దీక్షాస్వాములు అమ్మవారి యొక్క వైభవ యాత్రను నిర్వహించారు. ఈ ఐదు వందల మంది స్వాములకు తొట్టెంపొడి మురళి అనే గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం అమ్మవారి శరణఘోషతో గురుస్వాములైన కాసన శ్రీనివాసరావు, బంటు శ్రీనివాసరావు, ఆళ్ల మోహన్ రావు స్వామి, చెరుకూరు నాగేశ్వర స్వాములు ఈ శోభాయాత్రకు నాయకత్వం వహించారు. ఇలాంటి మరెన్నో వార్తల కోసం మా V V nine news channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నిజాన్ని నిర్భయంగా తెలియజేస్తూ నిరంతరం ఇరవై నాలుగు గంటలు వార్తలు అందజేస్తున్న V V B nine news channel.
కరిగించే ఆ పంచాక్షరి.